హాయ్ అండి అందరికీ, నా పేరు గీత. ఈరోజు మనం 5 గురువారాల లక్ష్మీ వ్రతాన్ని ఎవరు చేయాలి, ఎలా చేయాలి, విధి విధానాలు ఏంటి అనేది ముఖ్య విషయాలన్నీ తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని మటుకు సపోర్ట్ చేయండి. ఇక కంటెంట్లోకి వెళ్తే, నిన్నటి వీడియోలో మనం లక్ష్మీదేవి వ్రత కథని చెప్పుకున్నాం. కానీ ఈరోజు వ్రతం ఎవరు చేయాలి, ఎలా చేయాలి అనే వివరాలు తెలుసుకుందాం. ఈ వ్రతాన్ని వయసుతో, కులమతాలతో సంబంధం లేకుండా అన్ని వర్గాల స్త్రీలు ఆచరించవచ్చండి. ఈ వ్రతానికి 5 గురువారాలు సాయంకాలం సూర్యాస్తమయం జరగగానే 6:30 నుంచి 9 లోపల చేసుకోవాలి. ఉదయాన్నే లేచి పనులన్నీ పూర్తి చేసుకొని తలారా స్నానం చేసి అమ్మవారి ధ్యానం చేసుకుంటూ సాయంత్రానికి పూజను మొదలు పెట్టుకోవాలి. ఈ రోజున పగటి నిద్ర పనికిరాదు. సాయంత్రం మళ్ళీ మామూలు స్నానం చేసి వ్రతంలో కూర్చోవాలి. ఈ వ్రతాన్ని మన సొంత ఇళ్ళైతే స్వగృహాల్లో కానీ, అద్దె ఇళ్ళైతే వసతి గృహం అని కానీ చెప్పుకుంటూ చేయాలి. లక్ష్మీదేవిని ఈశాన్య దిశలో ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి. ఆటంకాలేవీ లేకుండా కనీసం 3 వారాల పాటు వరుసగా జరిగేటట్టు ఈ వ్రతాన్ని ప్రయత్నం చేయాలి. ఒకవేళ ఆటంకాలు వచ్చినట్టయితే ఆ వారాన్ని మినహాయించి తరువాతి వారం చేసుకోవాలి. మొదటి వారం తర్వాత రెండో వారం ఆగేటట్టు మటుకు జరగకూడదండి. అట్లా జరిగితే ఫలితం ఉండదు. ఇక 4 వారాలు పూర్తయిన తర్వాత చివరి వారం అనగా 5వ గురువారం 5గురు ముత్తైదువులను పిలిచి 5 వ్రత పుస్తకాలని, దక్షిణ తాంబూలాలని ఇవ్వాలి. ఈ 5 గురువారాలు నేల మీద మాత్రమే పడుకోవాలి. మనసులోని శ్రద్ధాభక్తులు, బలాన్ని అన్నిటినీ అనుసరించి ఫలితం కూడా అంతే బలంగా ఉంటుంది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, లక్ష్మీ పూజ చేసేటప్పుడు ఏ రోజు పులుపు తినకూడదండి. అనగా 5 వారాల్లో ఏ గురువారం నాడు పులుపు తినకూడదు. భోజనంలో కానీ ఏ రకంగా అయినా కానీ. ప్రతి గురువారం వడపప్పు, పానకం, కొబ్బరికాయలు, అరటి పండ్లు నైవేద్యంగా అమ్మవారికి పెట్టాలి. అలాగే గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి తోరణాలు కూడా కట్టాలి. ఇక 5 గురువారాలు వ్రత ప్రసాదాలు ఏంటంటే, మొదటి గురువారం నాడు పులగం నైవేద్యంగా పెట్టాలి. రెండవ గురువారం నాడు పరమాన్నం పెట్టాలి. మూడవ వారం ముద్ద కుడుములు, నాలుగవ వారం చిత్రాన్నం అనగా పులిహోర వగైరాలు పెట్టాలి. ఇక ఐదవ వారం మటుకు పూర్ణ కుడుములు అంటే పూర్ణాలు అమ్మవారికి ఇవంటే చాలా ఇష్టం అండి. ఇవి మటుకు కంపల్సరీ పెట్టాలి. ఇక వ్రతం రోజున చేయాల్సిన విధులు చెప్తున్నాను వినండి. లక్ష్మీదేవి ప్రతిమ ఉంటే ఆ ప్రతిమను పెట్టుకోండి. బంగారం కానీ, వెండి నాణం కానీ, రూపాయి బిళ్ళ కానీ ఉంచి పూజించాలి. ఈశాన్య మూలలో పీట వేసి పసుపు రాసి దానిపైన బియ్యపిండితో ముగ్గులు వేసి తెల్లటి వస్త్రాన్ని పరచాలి. తెల్లటి వస్త్రం పైన బియ్యం పోసి రాగి, ఇత్తడి, వెండి కలశాన్ని ఉంచి దానిపై కొబ్బరి బోండాన్ని కానీ లేదా కొబ్బరికాయని కానీ పెట్టాలి.
కలసం పాత్రలో నీళ్లు పోసి గంధం కుంకుమలతో అలంకరించి తమలపాకులు కానీ మామిడాకులు కానీ వచ్చేలాగా కొబ్బరికాయను అలంకరించాలి. ముందుగా పసుపుతో ముద్ద చేసి గౌరమ్మను తయారు చేసి తమలపాకులో ఉంచుకోవాలి. ఈ వ్రతానికి ఇంకో ముఖ్య విధి ఏంటంటే ఎర్రటి పువ్వులను, ఎర్రటి అక్షంతలను మాత్రమే వాడాలి. పసుపు రంగు అక్షంతలు వాడరాదు. వ్రతమండపంలో ఆకుపచ్చ చీర కట్టుకొని ఉన్న లక్ష్మీదేవి ఫోటోను పెట్టుకోవాలి. కలసంపై ఎర్రటి రవిక గుడ్డను గోపురంగా చేసి పెట్టాలి. ముందుగా గణపతికి పూజ చేసి గౌరీ పూజ పూర్తి చేసి అమ్మవారికి శ్రీ సూక్త విధానంగా లక్ష్మీ షోడశ ఉపచార పూజలు చేయాలి. లక్ష్మీ అష్టోత్తరము చదివి తర్వాత విష్ణుమూర్తి అష్టోత్తరం కూడా చదవాలి. వ్రతకథ శ్రద్ధతో చదువుకోవాలి. మంత్రపుష్పాన్ని సమర్పించాలి. 5 ఒత్తుల పంచహారతి ఆవు నెయ్యితో ఇవ్వాలి. తరువాత కర్పూర హారతి ఇవ్వాలి. పూజా విధానమంతా సాయంత్రం పూట కాబట్టి ఉదయం నుంచి ఖాళీగా ఉండకుండా మహాలక్ష్మి అష్టకమును 8 సార్లు, అష్టలక్ష్మి స్తోత్రములను 8 సార్లు మరియు లక్ష్మీ అష్టోత్తరము, శతనామము, సహస్ర స్తోత్రాలు 12 సార్లు ఖచ్చితంగా పారాయణ చేయాలి. సాయంత్రం వరకు ఉపవాసం ఉండలేని వాళ్ళు మధ్యలో అరటి పండ్లను, పాలను నైవేద్యంగా పెట్టినవి మనం స్వీకరించవచ్చు. ఈ వ్రతాన్ని మార్గశిర మాసంలో 5 వారాలు చేస్తే ఎంతో సత్ఫలితం కలుగుతుంది. మార్గశిర మాసంలో కుదరని వాళ్ళు ఏ మాసంలో అయినా చేసుకోవచ్చు. అలాగే వ్రతాన్ని ఏ ఏ రోజుల్లో ప్రారంభించాలనేది చెప్తున్నాను, వినండి. గురువారంతో ఏకాదశి తిథి వస్తే చాలా మంచిది. గురువారంతో పౌర్ణమి వచ్చినా మంచిది. గురువారము దశమి వచ్చే మంచిది. గురువారంతో పంచమి, అమావాస్య, శుద్ధ విధియ, శ్రవణ నక్షత్ర, హస్త నక్షత్ర, రోహిణి నక్షత్రంతో కలిసి వస్తే చాలా మంచిది. ఇవి ఏమీ చూసుకోవడం తెలియని వాళ్ళు ఏ గురువారం మొదలు పెట్టుకున్నా చాలా మంచిదండి. ఇక్కడ సంకల్ప బలం ముఖ్యం. ఇక ఈ వ్రతాన్ని మొదటి 5 వారాలు చేసేవారికి వ్రత ఫలితము, మనశ్శాంతి, ఆలోచన శక్తి, మనస్థైర్యము కలుగుతుంది. రెండవసారి 5 వారాలు చేసిన వారికి నరఘోష శాంతి, సర్వకార్య అనుకూలత, గ్రహపీడ నివారణ కలుగుతుంది. ఇక మూడవసారి చేసిన వారికి పేరు ప్రతిష్టలు, కుటుంబ శాంతి, సంతాన వృద్ధి, విద్యా విజయము, ధన ఆగమన సూచనలు కలుగుతాయి. ఇక నాలుగవ వారము అన్యోన్య దాంపత్యం, సంపూర్ణ ఆరోగ్యం, ధన ఆగమనము, కన్యా వివాహం, శుభకార్య సిద్ధి కలుగును. ఇక ఐదవ వారం ఉద్యోగ ప్రాప్తి, ఉన్నత ఉద్యోగము, సర్వకార్య అభివృద్ధి, ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతాయి. పూజలో డబ్బు, ఆడంబరాలు కాకుండా భక్తితో, శ్రద్ధతో ఆ అమ్మని పూజిస్తే తప్పకుండా అనుకూల సిద్ధి వస్తుందండి. అలాగే ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, ఇంటికి పిలిచిన ముత్తైదువులలో ఎవ్వరూ చిన్నబుచ్చుకోకుండా చూసుకోండి. వచ్చిన వారు శ్రీ మహాలక్ష్మి స్వరూపంతో సమానం. అందువలన ఎవరిని తక్కువగానో ఎవరిని ఎక్కువగానో చూడకుండా ఒకేలా చూడండి. అలాగే పూజ చేసుకునే రోజు మీరు కూడా మహాలక్ష్మిలాగే అలంకరించుకొని ఉండాలి. మనకు ఉన్న దాంట్లోనే అలంకరణ చేసుకోండి. పసుపు, కుంకుమ, పువ్వులు, గంధము ఇలా అన్నీ అలంకరించుకోండి. ఆ మహాలక్ష్మికి ఆడవారు ఎంత నిండుగా ఉంటే అంత ఇష్టమండి. అందుకని మనం కూడా మహాలక్ష్మిలాగే కనిపించాలి. ఇదండి ఈరోజు వ్రతకథ విధానం మొత్తం మీకు వివరంగా చెప్పాను. నచ్చితే ఒక లైక్ చేయండి, మర్చిపోవద్దు.